నెల పూసి నెల ఊరుసని సూపర్ జరుగుతుందన్న.
ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పార్థసారథి అన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా పార్థసారథి అన్న గారు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. ఇంతకుముందు 2004లోన నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చింది. ఇదే చివరి అవకాశం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇదే చివరి అవకాశం. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కురువ నాగరాజు బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తికి టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా మన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఎమ్మెల్యే గారు అందరికీ తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో, ఎంత అరాచకంగా ఉందనేది ప్రతి వర్గం కూడా బాధపడింది. ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, అణగారిన వర్గాలు అయితేనేమి, భవన నిర్మాణ కార్యక్రమాలు అయితేనేమి, అందరూ కూడా వేదం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మంచి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మన రాజధాని అమరావతి నిర్మాణం దాదాపుగా జరిగితే అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టి మూడు రాజధానులని ఎటువంటి రాజధాని లేకుండా రాష్ట్రం చేశాడు. పోలవరం 72% మన హయాంలోనే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలుగా 1% కూడా ఆయన అభివృద్ధి చేయలేదు. కాబట్టి అంటే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేస్తాం, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తాం. దాంట్లో భాగంగానే ఎవరైతే పిల్లలు చదువుకుంటారో వాళ్ళకు, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒకరికి అమ్మఒడి ఏ విధంగా ఇస్తారో, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా మేము ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒక్కొక్కరికి 15,000. అదేవిధంగా ప్రతి ఇంటికి మంచి ఇస్తాం. ప్రతి రైతుకు పాస్బుక్ కి ఒక 20,000 రూపాయలు వాళ్ళ ఇంటికి అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు అమ్మలు అందరు ఇక్కడ అక్కడ నిల్చున్నారు, వాళ్ళకి తెలుసు భర్తలు కూలి పని చేసిన అందరి ఏంటి కష్టాలు ఏంటి నష్టాలు ఏంటి అనేది తెలుసు. ఈ 15 రోజుల్లోనే ఆయన ఆదంలోనే అణు అణువున ఆయన తెలుసుకున్నారు. అదేవిధంగా 2019లోన ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేసిన సుపరిచితుడు కాబట్టి మీరందరూ కూడా అన్నను ఆశీర్వదించి ఒక ఓటు కమలంకి ఎమ్మెల్యే ఓటు, ఒక ఓటు సైకిల్ కి ఎంపీ ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మన గ్రామానికి విచ్చేసిన మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి గారికి, అలాగే ఎంత అనుభవం ఎక్స్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు అన్న గారికి, కృష్ణమ్మకి, తర్వాత శ్రీకాంత్ రెడ్డికి, ఈ గ్రామ మాజీ సర్పంచ్ రామకృష్ణ గారికి, మాజీ ఎంపీటీసీ రాఘవేంద్ర గారికి, అలాగే గ్రామ ప్రజలున్న వివిధ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన గ్రామానికి విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. నేను బీజేపీ దాంట్లో పార్టీలో ఉన్నాను. బీజేపీలో ఉంటూ నాకు మండల సెక్రటరీకి ఇచ్చినారు. మండల సెక్రటరీ ఉంటూ 25 గ్రామాలు తిరిగి మా యొక్క పార్టీ ఏమేం చేసిందని విస్తరించాం. ఒకటే చెప్తాను, అన్న కళ్యాణ్ గరీబ్ యోజన పథకం కింద ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ కల్పించినాడు మా నరేంద్ర మోడీ.
మరియు కరోనా టైంలో కూడా చాలా స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి చాలా ఫండ్స్ ఇచ్చినాడు. ఇంకోటి చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడంటే రైతు భరోసా వచ్చి 13,500 అంటున్నాడు. కానీ అందులో మేము ఇచ్చే పిఎం కిసాన్ 6,000 ఇస్తున్నాం. అందులో ఒక్కొక్క విడతగా 2-2 వేలు 3 విడతలు ఇస్తున్నాం. ఎక్కడ ఇస్తున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు 13,500? మేము ఇచ్చిన పథకాలు నువ్వు ఎందుకు చెప్పుకుంటావు అని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులందరికీ పెద్ద ఎత్తున నమస్కారాలు. ఈ గ్రామ ప్రజలు కూడా ధన్యవాదాలు. Thank you.
ఆరేకల్ గ్రామ ప్రజలందరికీ, గౌరవనీయులు పెద్దలు శ్రీ మీనాక్షి నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు భాస్కర్ రెడ్డి గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, భారతీయ జనతా పార్టీ అందరికీ కూడా పేరు పేరున గ్రామంలో ఉన్నటువంటి రామకృష్ణ అన్న గారికి, మిగతా పేర్లు చెప్పాను, రాఘవేంద్ర గారికి, భీమన్న గారికి, గిడ్డయ్య నాగరాజు గారికి. కొంచెం వెనక్కి పోతే కొంచెం వెనక్కి పోండబ్బా, ఈ రీసౌండ్ వస్తుంది కొంచెం. కెమెరాలు ఇట్లా వచ్చినా పర్లేదు, ఇబ్బంది లేదు. ఇట్లా రండి. నా పేరు డాక్టర్ పార్థసారథి వాల్మీకి. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కూటమి ఏర్పడింది. కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి ఆదోనిలో ఇక్కడ సీటు కేటాయించడం జరగడం వల్ల నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం మీ ముందు వచ్చాను. నేను గ్రామాలన్నీ తిరుగుతా ఉన్నా. మీ గ్రామంలో కూడా సమస్యలు తెలుసుకున్నాను ఇప్పుడే. చాలా ప్రాంతాల్లో మనకు కనిపించే ప్రధానమైన సమస్య మంచినీళ్లకు సంబంధించిన సమస్య. ఇంటింటికి కుళాయి ఇవ్వాల్సిన పరిస్థితుల్లో నీళ్లు లేక ఎంతో మంది మహిళలు, పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది.
అలాగే రోడ్లు గాని, మరుగుదొడ్లు గాని, పేదవాడికి ఇల్లైనా సరే, వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లైనా సరే, ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి గ్రామాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇవన్నీ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పట్టించుకోకుండా వదిలిపెట్టినాడు. పోనీ కనీసం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమైనా దీన్ని పట్టించుకుంటారా అంటే ఆయన సొంత వ్యాపారాల్లో సొంత పనుల్లో బిజీగా ఉన్నాడు తప్ప ప్రజల కష్టాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేయంగానే అబ్బాయి నేను చాలా సులువుగా గెలిచిపోతానన్నాడు. ఈ రోజు నిద్ర పట్టకుండా రాత్రి పగలు అటు ఇటు తిరుగుతూ ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన చెబుతున్నటువంటి 3 సమస్యల గురించి చెప్తాను. ఆయన 2-3 గ్రామాల్లో నిన్న ఈ రోజు తిరుగుతా కొన్ని కామెంట్లు చేసినాడు. మొట్టమొదటి కామెంట్ మీరు సోషల్ మీడియాలో చూసి ఉంటారు, పార్థసారథి వలస పక్షి ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చినాను అని చెప్తా ఉన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి, నువ్వు ఒక్కసారి అర్థం చేసుకోవాలి వాడిని. అమ్మ నాన్న అందరూ పుట్టి పెరిగింది కర్నూలులో. మా నాన్నగారు టీచర్ అవ్వడం వల్ల చిత్తూరు జిల్లాలో ఎక్కువగా పనిచేయడం వల్ల అక్కడ చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి అక్కడ చదువుకున్నాను. తర్వాత హైదరాబాద్కి వెళ్ళి డాక్టర్ గా చదువుకున్నాను. తర్వాత హాస్పిటల్ 3 రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో కూడా పెట్టుకుంటూ వ్యాపారం చేశాను. ఆ రకంగా బ్రహ్మాండంగా ఎదిగాను. అంతలో మాత్రాన నా సొంత గడ్డకి కర్నూలుకు వచ్చి రాజకీయం చేయకూడదని మీరంతా అనుకుంటా ఉన్నారా చెప్తా ఉన్నా. సాయి ప్రసాద్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఎక్కడ పుట్టినావు, ఏడ పెరిగినావు, ఈ ఊరికి వచ్చి ఎట్లా రాజకీయం చేస్తా ఉన్నావు? మరి నీకు లేనిది సాయి ప్రసాద్ రెడ్డి నీకేమైనా ఆదోని ఎవరో రాసిచ్చినారా అని అడుగుతా ఉన్నా. అరే నీకు బుద్ధుందా? నువ్వు చేసిన రాజకీయం నేనెందుకు చేయకూడదు? నీకంటే బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తా. ఇది నా సొంత గడ్డ, ఇక్కడ ప్రజలతో రుణపడి ఉంటా, ప్రజలతో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తా. సాయి ప్రసాద్ రెడ్డికి వార్నింగ్ ఇస్తా ఉన్నా. రెండో, ఈ రోజు పొద్దున మాట్లాడుతా అంటా ఉన్నాడు ఆయన, పార్థసారథి గారు బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు, ఆయన జైలుకి వెళ్ళాడు 3 వారాలని చెప్తా ఉన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో. నా జీవితంలో నేనెప్పుడు కూడా జైలుకు పోలేదు, ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి నేరం చేయలేదు. నేరాలు ఘోరాలు చేస్తుంది నువ్వే. నువ్వు నీ కుటుంబం కలిసి ఈ రోజు ఆదోనిలో చేస్తున్న నేరాల్ని అరికట్టడానికే నేను ఇక్కడికి వచ్చాను.
నువ్వు చేస్తున్న, నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నాను. నువ్వు చేస్తున్న భూ కబ్జాలైనా, నువ్వు ఆడిస్తున్న ప్యాకాట్లైనా సరే, నువ్వు ఇస్తున్నటువంటి మట్కాలైనా సరే, నువ్వు ఆడిస్తున్నటువంటి బెట్టింగ్లైనా సరే, వీటికన్నింటికి ప్రజల ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పోయి నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తావా? నేను జైలుకు పోయినట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, నిరూపించలేకపోతే నువ్వు అందరికీ క్షమాపణ చెబుతావా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు చేతగాని ఎమ్మెల్యేవి, చేతగాక నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు. నేను 5 పెళ్లిళ్ళు చేసుకుంటానంటున్నాను, సిగ్గు లేదా సాయి ప్రసాద్ రెడ్డి అడుగుతా ఉన్నా. రాజకీయం చేస్తే నాతో రా, వీలైతే నాతో ఢీ కొట్టు గాని కుటుంబం జోలికి వస్తావా? అరే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుక కోస్తానని సాయి ప్రసాద్ రెడ్డికి సీరియస్ గా వార్నింగ్ ఇస్తా ఉన్నా. అయ్యా, నీకు కనీస జ్ఞానం ఉండాలా, కనీస సంస్కారం ఉండాలా, కనీసం బుద్ధి ఉండాలా, కనీసం చదువుకోనైనా ఉండాలా. రాజకీయంగా మాట్లాడితే నన్ను మాట్లాడు, నన్ను తిట్టు, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ల మీద, పిల్లల మీద మాట్లాడే సిగ్గుందా సాయి ప్రసాద్ రెడ్డి? సాయి ప్రసాద్ రెడ్డి, నాకు మాట్లాడడం చాలా తేలిక. నేను ఏ రోజు కూడా కుటుంబాల జోలికి రాలా, ఆడవాళ్ల జోలికి రాలా, ఇంకోటి జోలికి రాలా. నేను సంతోషంగా నా భార్య బిడ్డలతో హ్యాపీగా బతుకుతా ఉన్నా. నీకు చేతనైతే ఆడవాళ్ళని గౌరవించు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు. నీ చిట్టా ఇప్పుతానని సాయి ప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాడు, పార్థసారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో, ఇంక నువ్వు 20 రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా, రాసి పెట్టుకో సాయి ప్రసాద్ రెడ్డి. ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు. ఆమోదిస్తున్నారా లేదా? నేను ఎమ్మెల్యే అవబోతున్నానా లేదా? 23 రోజులు నేను ఎమ్మెల్యే అవుతానా? నీకు కాషాయం కమండలం ఇస్తా, రాజకీయ సన్యాసం తీసుకో సాయి ప్రసాద్ రెడ్డి. అయిపోయింది నీ పని. ఇంకా నీ జన్మలో రాజకీయాలు చేయవు. రాజకీయంగా నిన్ను ఆదోనిలో పాతి పెట్టడానికి నేను వచ్చాను, చేసి పెట్టుకో సాయి ప్రసాద్ రెడ్డి అని ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా, ఆషామాషి వ్యవహారం కాదు, నేను అల్లా తప్ప లీడర్ని కాదు, నరేంద్ర మోదీ పంపితే వచ్చిన వ్యక్తిని. నా మీద చెయ్యేసి చూడు, దద్దరిల్లిపోతే ఇక్కడే తమాషా పడదు. ఏమనుకుంటున్నావో ఏమో, అల్లా తప్ప రాజకీయ నాయకుడు అనుకున్నా, నాకు చెప్పుళ్ళకు బెదిరిపోతాననుకుంటున్నావా సాయిప్రసాద్ రెడ్డి?
నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నాలుక చీరేస్తా. మళ్ళీ రేపు ఇదే హెచ్చరిస్తా ఉన్నా, మళ్ళీ రేపు ఎల్లుండి ఎక్కడన్నా మీటింగ్ లో నా గురించి గాని నా కుటుంబాన్ని గురించి గాని నేను జైలుకి వెళ్ళాను గాని నేను వలపక్షనే మాట్లాడితే కబడ్డార్, తాడు పేడు రాజకీయంగా తేల్చుకుంటా. నాకు నీతో ఎటువంటి శత్రుత్వం లేదు, నాకు నీతో గొడవలు ఏమీ లేవు, నాకు నీతో వ్యవహారాలు ఏమీ లేవు, నీతో ఆస్తి తగాలు ఏమీ లేవు. నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నా. నువ్వు ప్రజలకు ద్రోహం చేశావని, ప్రజలను మోసం చేశావని, ప్రజలకు అన్యాయం చేశావని, ఆదోనిని సర్వనాశనం చేశావని నువ్వు నాకు పోతావు అంతే తప్ప నువ్వు రాజకీయాలకు పనికిరావు, నువ్వు ఈ ప్రజలకు పనికిరావు. ఆదోనికి ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హుడివే, ఎటువంటి సమస్య లేదు. నేను ఎమ్మెల్యే అయ్యి ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తా. నీ కళ్ళ ముందే ఆదోనిని అభివృద్ధి చేస్తా, నీ కళ్ళ ముందే ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తా, నీ కళ్ళ ముందే ప్రజలను సంతోషంగా చూస్తానని మీకు సవాలు విసురుతా. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడానికే వచ్చినాను. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నేను నరేంద్ర మోదీ శిష్యుణ్ణి. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకొని వస్తా, ఆదోనిని అభివృద్ధి చేయడానికి పూర్తిగా కృషి చేస్తా. రైతులైనా సరే, యువకులైనా సరే, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చల్లగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకునేవాడిని. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి, ఒకే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఈ ఆదోని తలరాత మారుస్తానని మీకందరికీ హామీ ఇస్తూ ఆశీర్వదించమని రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఇక్కడ ఒకసారి చూడండి, పువ్వు గుర్తు మీద ఓటేయాల్సి ఉంటది. సాధారణంగా మీకు అలవాటు అయి ఉంటది, ఇప్పటిదాకా కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు అయి ఉంటది. అందరికీ చెప్పండి, ఇంట్లో ఆడవాళ్ళకి చెప్పండి, గ్రామ గ్రామాన చెప్పండి, నా గుర్తు పువ్వు గుర్తు, పువ్వు గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పంచలింగాల నాగరాజు గారు, మీకు రెండు బూతుల్లో రెండు మిషన్లు ఉంటాయి. ఒక మిషన్ లో పువ్వు గుర్తు మాత్రమే ఉంటుంది, అందులో సైకిల్ గుర్తు ఉండదు. ఇంకొక మిషన్ లో పువ్వు గుర్తు ఉండదు, సైకిల్ గుర్తు మాత్రమే ఉంటుంది. ఎక్కడ సైకిల్ గుర్తు కనపడినా గుద్దేయండి, ఎక్కడ పువ్వు గుర్తుకు వచ్చినా గుద్దేయండి. బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాము. హ్యాపీగా ఉండండి. బాయ్. పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై నరేంద్ర మోదీ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.